కోమిరెడ్డి రాములు గారు, అదేవిధంగా జ్యోతక్క గారి విషయంలో మరీ ముఖ్యంగా కోమిరెడ్డి రాములు గారు ఒక న్యాయవాదిగా ఉన్నప్పటి నుండే జగిత్యాలలో వారి పేరు వినడం జరిగింది. అప్పుడు నేను మామూలు స్కూల్ విద్యార్థిని, మా నాన్నగారు కూడా ప్రముఖ న్యాయవాది కాబట్టి అప్పటి నుంచే ఒక మంచి భవిష్యత్తు గల న్యాయవాదిగా, చాలా తెలివైన వాడిగా, చురుకైన వాడిగా ఆ కాలంలో మాట్లాడుకునేవారు. తర్వాత నేను డాక్టర్ అయి మెట్పల్లిలో ప్రాక్టీస్ పెడుతున్న సందర్భంలో కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు కోమిరెడ్డి రాములు గారిని హైదరాబాద్లో వెళ్ళి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత నేను ఇక్కడే ప్రాక్టీస్ పెట్టడం, అప్పుడు చొక్కారావు గారు పార్లమెంట్ సభ్యులు ఉండే కాబట్టి అందరూ కూడా ఒకే పార్టీలో కాంగ్రెస్లో ఉండడం, తరచుగా కలవడం కూడా జరిగింది. ఆ తర్వాత కీర్తిశేషురాలు మాతృ సమానురాలైన జ్యోతక్క గారు కూడా రాజకీయాల్లోకి రావడం, వివిధ సందర్భాల్లో వారితో కలవడం, మరి ముఖ్యంగా కోమిరెడ్డి రాములు గారు అంటే telangana లో కాదు, ఆంధ్రప్రదేశ్ కేవలం కాదు, వారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి బాగా చదువుకొని ఒక డైనమిక్ లీడర్గా గుర్తింపు పొంది ఈ ప్రాంతాల్లో రాజకీయాల్లో ఒక మార్పు చేసిన వ్యక్తిగా నేను భావిస్తాను. వారి అడుగుజాడలు నడుస్తూ వారి శ్రీమతి గారైన జ్యోతక్క గారు ఎంపీపీగా, శాసనసభ్యురాలుగా విశేష సేవలు ఈ ప్రాంతానికి అందించారు. వారి సేవలు ఈ ప్రాంత ప్రజలు మరవలేని. మా కుటుంబానికి కూడా రాజకీయ పరంగా కావచ్చు, మా నాన్నగారు కూడా న్యాయవాది కాబట్టి అప్పటి నుంచి వారికి, అదేవిధంగా పిల్లలంటే చిన్నవాళ్ళు, వారికి చదువుకోలేదు కానీ వారి సోదరుడు మా అన్న కోమిరెడ్డి రామచంద్రన్న గారు, వదినమ్మ సరోజినమ్మ కుటుంబంతో కూడా తరచుగా నేను కలిసాను. వారి అనుచరులు కూడా అన్ని విధాలు, ముఖ్యంగా నా వైద్య వృత్తిలో వారు నన్ను ఎంతో ప్రోత్సహించిందని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.